महाश्रीग्रब भयो नमः अरि ओम महां अघोरे भयो तघोरे तो भयो घोरा घोरा तेरे प्याह नमस्ते अस्तुर्धारुपे प्याह सर्वम् परमेश्वरार परमस्तो अंधरे घोड़ा వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి ఏ రాశివారు ఏ మంత్రాన్ని అయితే పఠిస్తే మీ ప్రమాదాలు కానీ లేదా ఆర్థిక సమస్య జూన్ నెలలో కొంచెం మెరుగుపడటం కానీ ఆరోగ్యమైనటువంటి వ్యవస్థ స్థితి అన్నీ కూడా సమతుల్యంగా ఉండడం అనేటువంటి విషయాన్ని మీకు యథాశక్తానుసారం ఈశ్వర ప్రకారంగా వివరించడం జరుగుతుంది ఇందులో కేవలము జూన్ నెల మాత్రమే మీకు రెమెడీలు అనేటువంటివి చెప్పడం జరుగుతుంది ఏ రాశివారు ఏ దేవతారాధన చేయాలి ఏ పుష్పాలతో పూజ చేయాలి ఏ బీజాక్షరాన్ని పఠిస్తే గనక వారి కోరికలు తీరుతాయి అనేటువంటి విషయాన్ని కూడా వివరణగా చక్కగా ఏ రాశికి వారికి విడివిడిగా చెప్పడం జరుగుతుంది ఈ ఫలితాలు మీరు మీ యొక్క స్థితి అనుసారం ఆచరించి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి అందరూ కూడా పోబడి జగజ్జని అంబగడాక్షంతో ఉన్నతమైనటువంటి మనోవాంఛుల్లు పొందుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితంలో జూన్లో చేయవలసినటువంటి పూజ అదేవిధంగా మంత్రోచ్చారణ జపార్థం ఏ విధమైనటువంటి దానయుక్తాలు చేయాలి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించేటువంటి ప్రయత్నాన్ని చేస్తాం ఇది ఎంత కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా జరుగుతుందని భావిస్తూ మీకు తెలియజేయడం జరుగుతున్నది ఇక ధనుసు రాశి వారు జూన్ నెలలో అమావాస్య పౌర్ణమి అనుకోకుండా ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టేస్తారు ఎందుకు ఖర్చు పెడుతున్నాము అనేటువంటి తెలియని విషయంలో కానీ అపవర్తంలో ఉండి కానీ నమ్మి కానీ ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఏర్పడుతుంది కాబట్టి వీరు ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టుకోకుండా ఉండడానికి ఓం ఐం ధమ్ ధనాలక్ష్మీదేవ్యై నమ అని చెప్పుకోవడం ప్రతినిత్యము కూడా ఇంటి ఉత్తర భాగంలో లక్ష్మీ కుబేర ముక్కులు ఉంచుకుని అందులో నేతి దీపాన్ని వెలిగించుకోవడం చాలా మంచి విషయంగా చెప్పచ్చు జూన్ నెలలో ధనసు రాశి వారికి ప్రతినిత్యము కూడా ఓం భగవతే ఓం భగవతే రుద్రాయ అని ప్రతినిత్యము స్మరించుకోవడం వల్ల అనారోగ్య సమస్య తగ్గుతూ ఉంటుంది ఇక వివాహం కావలసినవారు సంతాన అధికారం కావాలనుకునేవారు ఎప్పటికీ కూడా సంతానం కలిగి నిలబడ్డం లేదు గుంగారు అనుకున్నటువంటి వారు మీరు ముగ్గురు కూడా జూన్ నెలలో ఎందుక జ్వరము అందరి పూర్తిగా చీర్చి గింజను తీసి అందులో తేనె రంగరించి ఆ యొక్క పదార్థం ఏదైతే ఉంటుందో దాన్ని అమ్మవారి పాదాలవత పెట్టి దేవీ కడ్కమ శుద్ధించి తదనంతరం స్వీకరించడం చాలా మంచిది ఉద్యోగస్తులు కానీ వివాహం కా కట్టపెట్టి ఉద్యోగస్తులు కానీ విదేశం వెళ్ళాలనుకున్నవారు కానీ అదేవిధంగా ఎప్పటి నుంచో చదువుకుంటున్నాం మా అనుకున్నటువంటి పనులు నెరవేరడం లేదు చదువులో ఆటంకాలు అనుకున్నట్టు వారు ప్రతి నిత్యము కూడా ఓం శ్రీ సరస్వత్యై నమ అని జూన్లో చెప్పుకోవడం చాలా మంచి పరిణామానికి తాహోదపడుతుంది రియల్ ఎస్టేట్లో కానీ సంబంధితం కానీ వ్యాపారం ప్రారంభం చేద్దామనుకున్నటువంటి వారు ఓం హ్రీం క్షీం క్షౌం నమో నమ అనే మహామంత్రాన్ని చదువుకోవడం వల్ల మీరు అనుకున్న పనులు జరుగుతుంటాయి ధనుసు రాశిలో వారు జూన్ నెల అంతా కూడాను కొద్దిగా ఇబ్బందులు కలుగుతున్నా అమావాస్య పౌర్ణమికి మాత్రం చాలా జాగ్రత్త వహించాడు అయితే ఈ ధనుసరాశి వారు ప్రతి నిత్యము ఇంటిలో ఏదన్నా ఒక పాత్రలో నీళ్లు తీసుకుని అందులో కాస్త ఉప్పు వేసి ఆ ఉప్పు కరిగిపోయిన తర్వాత బయటికి నుంచి లోపల నుంచి బయటకు వచ్చేటప్పుడు కానీ బయట నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు ఆ ఉప్పు నీటిని తీసుకుని కళ్ళకి ఎత్తుకుని ఇలా కళ్ళకి రాసుకుని వెళ్ళడం అనేటువంటి చాలా మంచిది ఎందుకంటే మిమ్మల్ని చూసి ఇబ్బంది పెట్టేటువంటి వారు ఎక్కువ అవ్వేటువంటి అవకాశం జూన్ నెలలో కనబడుతుంది కాబట్టి మీరు చేసుకోవాలి అంతేకాకుండా ధనుసు రాశి వారి ప్రతి ఒక్కరూ కూడా శ్రీ భైరవ రుద్రాయ మహేశ్వరాయ నమో నమ అని చెప్పుకొని ఈశ్వరుడు ఎదుట ఆవదంతో దీపం పెట్టుకోవడం వల్ల మీ ప్రతి కార్యక్రమం కూడా ప్రారంభం కావడం లేదనుకుంది ప్రారంభం కావడం రావట్లేదు అనుకునేది వచ్చేటువంటి అవకాశం జూన్ నెలలో అనేటువంటిది కలుగుతూ ఉంటుంది తదనంతరం మీకు వివరించినవన్నీ కూడా ఆ ఆ రాశి వారికి ప్రమాదాలు కానీ లేదా అనుకున్నటువంటి వాతావరణం ఏర్పడటము ధనం రావడము వచ్చిన ధనాన్ని నిలకడగా ఉపయోగించుకోవడానికి ఉపయోగించేటువంటి మంత్రం వరకే ఇది కేవలము అమ్మవారి అనుగ్రహంతో పంచాంగకర్తల యొక్క నిర్ణయంతో నా మేధా సంపత్ ఉపయోగించి మీకు తెలియజేయడం జరిగింది కావున వీటిని పాటిస్తూ మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలని దూరంగా పెట్టుకుంటూ అవకాశాలని అందిపుచ్చుకుని ధర్మమైన కార్యక్రమాన్ని చేసుకోవడానికి ఏర్పడుతున్నటువంటి మహత్తవకాశంగా దీన్ని భావించండి ప్రతి నెలా కూడా స్థితి గతి రెండు మారుతూ ఉండడం వల్ల ప్రతీ నెల నెలా కూడా మీకు ఏ రెమెడీ అంటే ఏ మంత్రం చదివితే ఏ ఫలితం వస్తుంది ఎందుకని ఈ మంత్రాన్ని మనం ఇప్పుడు ఎందుకు చదువుకోవాలి ఎక్కడ ఎక్కడ మనం తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి రెమెడీలు అంటే యజ్ఞ యాగాది వ్రతాలు హోమాలు కాకుండా తక్కువగా అంటే గ్రాసం అయ్యే ఎవరికి ఆవుకు కానీ లేదా మేకలకు కానీ చీమలకు కానీ చేపలకు కానీ మొక్కలకు కానీ ఏ విధమైనటువంటి దానం చేయడం వల్ల ఏ ఫలితాలు మనం అందుకుచ్చుకుంటాము అనేటువంటి విషయాన్ని ఇదే విధంగా చక్కగా క్షుణ్ణంగా మీ అందరికి కూడా వివరించిస్తాను అంతేకాకుండా జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిసినప్పుడు దాని యొక్క స్థితిగతులు మారినప్పుడు ఆ నక్షత్ర వ్యవస్థను బట్టి కూడా మీరు నన్ను సంప్రదించినట్లయితే వివరణగా దాని క్రతువుని ఆలోచించి ఇది ఈ పనులు చేసుకోండి అని మీరు చెప్పడం జరుగుతుంది అది పరిపూర్ణమైనటువంటి జాతక పరిశీలన అంటారు ఇది కేవలము నామాది స్థితి అనుసరించి చెప్పేటువంటి జాతకం మాత్రమే దీన్ని ఎవరూ కూడా తప్పుపట్టుకోవచ్చు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ నక్షత్రాలు అన్నీ తెలిసినవారు ఖచ్చితంగా మీ స్థితిలన్నీ పరిపూర్తిగా తెలుసుకుని మీ జాతక నివృత్తులు చేసుకుని ఉన్నతమైన స్థితిగతులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసినటువంటి విద్యను మీ ముందు తెలియజేయడం జరిగింది పరమేశ్వరార్